గుడ్ మార్నింగ్ అండి. Good morning. ఈరోజు క్లాస్ వచ్చేసి నౌన్స్ గురించి. Nouns and their types. First of all noun అంటే ఏంటి? నౌన్ అంటే నామవాచకం, అంటే పేరు అనమాట. నామవాచకం is nothing but పేరు. మనకి పేర్లు, పేరు అంటే ఏంటి? ఇప్పుడు మనకున్న పేర్ల, వస్తువుల పేర్ల, మనుషుల పేర్ల, జంతువుల పేర్ల, ప్రదేశాల పేర్ల, అన్నీ కూడా పేర్లే కదా. వీటన్నిటిని కూడా నౌన్స్ అంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నౌన్స్ వేటి వేటికి ఉంటాయి? మన చుట్టూతా మనుషులు ఉంటారు కదా, పర్సన్స్కి పేర్లు ఉంటాయి. పర్సన్స్కున్న పేర్లు mother, father, boy, girl, man, women, student, doctor, farmer, teacher, nurse, doctor, carpenter, sister. ఇంకా వాళ్ళ పేర్లు. ఇప్పుడు సిస్టర్ ఉందనుకోండి, మీకు ఒక ఆ సిస్టర్కి ఒక పేరు ఉంటుంది కదా. బ్రదర్ ఉన్నాడు అనుకోండి, బ్రదర్కి ఒక పేరు ఉంటుంది కదా. ఫాదర్కి ఒక పేరు ఉంటుంది కదా. అంటే ఫాదర్ అనేది కామన్ నౌను, వాళ్ళకున్న పేరు ప్రాపర్ నౌన్ అవుతుంది అనమాట. అలా పర్సన్ యొక్క నౌన్స్ కింద మళ్ళీ వీటిలో టైప్స్ ఆఫ్ నౌన్స్ ఉన్నాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు వేటి వేటికి ఉంటుంది, ఎన్ని రకాల పేర్లు ఉన్నాయి అనేది ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఎన్ని రకాలు ఉంటాయి అంటే పర్సన్ నౌన్ ఉంటుంది, ప్లేస్కి నౌన్ ఉంటుంది, వస్తువులు థింగ్స్కి నౌన్ ఉంటుంది, జంతువులు యానిమల్స్కి నౌన్ ఉంటుంది. సో పర్సన్స్ వచ్చి ఏమేమి ఉన్నాయో చూసాం కదా. తర్వాత ప్లేసెస్, ప్లేసెస్కి రిలేటెడ్ నౌన్స్ ఏముంటాయి అంటే ప్రదేశాలండి. మన చుట్టూతో ఏమేమి ఉంటాయి ప్రదేశాలు అంటే ఫామ్ ఉంటుంది, school, zoo, shop, Canada street, park, restaurant, temple, hospital, museum, gym, canteen, library, class room. ఇవి కాకుండా ఏం- ఇంకేముంటాయి? పార్క్స్, ఇంకా
Schools,
school already ఉంది.
malls, shopping malls,
malls, very good అండి. షాపింగ్ మాల్స్, ఇవన్నీ కూడా మనకి ప్లేసెస్ కింద వస్తాయి. నెక్స్ట్ వస్తువులు. ఈ మనం పర్సన్స్ కానీ ఈ ప్లేసెస్లో కానీ ఉన్న వస్తువులు, పర్సన్స్ వాడే వస్తువులు కానీ లేదా ఈ ప్లేసెస్లో ఉన్న వస్తువులు కూడా, వీటన్నిటిని కూడా మనం థింగ్స్ అని చెప్తాం. థింగ్ is nothing but వస్తువులు అండి. ఏముంటాయి? బాక్స్, బాక్స్ అవ్వచ్చు, బుక్ అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, యాపిల్ అవ్వచ్చు, పెన్, పెన్సిల్, అంటే గుండు పిన్ను దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు మనిషి వాడే ప్రతి ఒక్క వస్తువు కూడా థింగ్ దగ్గరకు వస్తుంది అనమాట. థింగ్ లాగా తీసుకుంటాం. మనం తినేవి ప్లేట్లు, ఆ, తినడానికి వాడే ప్లేట్లు, పడుకోవడానికి వాడే మంచాలు, వాటి మీద వేసే బెడ్షీట్స్, ఇంకా వాటిలో పెట్టుకునే items, ఇవన్నీ కూడా మనకి థింగ్స్ కింద వస్తాయి అన్నమాట.
fruits,
Gun, banana, boat, bike, table, bin, chair, violin, ball, sand, glass, hat, dish, clock, coat, ఇవన్నీ కూడా మనకి థింగ్స్ కింద వస్తాయి. తర్వాత యానిమల్. యానిమల్ అంటే జంతువులు అనమాట. మన చుట్టూతో ఉన్న యానిమల్స్ అన్నీ కూడా మనకి యానిమల్ నౌన్స్ కింద. ఏమేమి ఉంటాయి మన చుట్టూతో యానిమల్స్? అడవుల్లో ఉండేవి అవ్వచ్చు, పెంచుకునేవి అవ్వచ్చు, ఫామ్ యానిమల్స్ అవ్వచ్చు.
cat, dog, lion, tiger.
Yes, ఇవన్నీ కూడా మనకి యానిమల్ నౌన్స్ కింద వస్తాయండి. సో Noun అంటే పేరు, ఆ పేరు వేటి వేటికి ఉంది అనేది మనం చూసాం కదా. ఇప్పుడు టైప్స్ ఆఫ్ నౌన్స్ చూద్దాం. నౌన్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయంటే, ఇప్పుడు నౌన్ అనేది a word that name a person, place, thing or idea అన్నారు. ఇవన్నీ మనం చూసాం. పర్సన్కు ఉన్న పేరు, ఫాదర్ అనేది ఒక నౌన్ అవుతుంది. ఫాదర్ అనేది కామన్ నౌన్ అనమాట. అందరూ కూడా నాన్న అని పిలుస్తారు. ప్రతి ఒక్కళ్ళ నాన్నకి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా, అది ప్రాపర్ నౌన్ అవుతుంది. సో ఇప్పుడు సన్ అనేది కామన్ నౌన్ అనుకోండి, ఆ సన్కి పేరు ఉంటుంది కదా, ఆ సన్ పేరు ప్రాపర్ నౌన్ అవుతుంది. సో కంట్రీ అనేది కామన్ నౌన్ అయితే ఆ కంట్రీ నేమ్ ఉందనుకోండి, అది ప్రాపర్ నౌన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బాయ్ అనేది కామన్ Noun, ఆ బాయ్ పేరు రామ్, ప్రాపర్ నౌన్.
India.
సిటీ అనేది కామన్ నౌన్, ఏదన్నా ఒక సిటీ హైదరాబాద్, బెంగళూరు ఇలా సిటీ నౌ నౌన్ పేరు చెప్పామనుకోండి, నేమ్ is name ఉన్న దాన్ని ప్రాపర్ నౌన్ అంటాము. నేమ్ లేకుండా కామన్గా చెప్తే కామన్ నౌన్ అంటాము. సో కంట్రీ అన్నాం అనుకోండి కామన్ నౌన్ అవుతుంది. ఇండియా అంటే ప్రాపర్ నౌన్ అవుతుంది. డే అంటే కామన్ నౌన్ అవుతుంది.
Proper.
ఆ డేలో ఏ డేనో చెప్పాం, మండేనా సండేనా ట్యూస్డేనా అని చెప్తే అది ప్రాపర్ నౌన్ అవుతుంది.
Monday. Proper.
River అనేది కామన్ నౌన్ అవుతుంది. ప్రాపర్గా ఆ రివర్ పేరు చెప్పాము, గంగా, యమున, గోదావరి ఇలా చెప్పామంటే అది ప్రాపర్ నౌన్ అవుతుంది. So two types of nouns ఇక్కడ చూసాం, కామన్ ఒకటి, ప్రాపర్ ఒకటి. అలాగే ప్లేసెస్ కూడా కామన్ నౌన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పార్క్ అంటే కామన్ నౌన్, పార్క్ ఒక పేరు పెట్టి చెప్పామనుకోండి అది ప్రాపర్ నౌన్. కేబిఎన్ పార్క్ అను, రాజీవ్ గాంధీ పార్క్ అను, NTR park అను, ఇలా పార్క్ పేరు చెప్తే అది మనకి ప్రాపర్ నౌన్ అవుతుంది.
Gandhi Park.
అదేవిధంగా హాస్పిటల్ అంటే కామన్ నౌన్, హాస్పిటల్ పేరు చెప్తే కామన్ నౌన్ అవుతుంది అనమాట. ఇంకా సూపర్ మార్కెట్ అంటే కామన్ నౌన్, అది ఏ సూపర్ మార్కెట్, మోరా, స్పెన్సరా, లేకపోతే జియోనా, ఇలా ఏ సూపర్ మార్కెట్ అనే పేరు చెప్పామనుకోండి అది మనకి ప్రాపర్ నౌన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కలెక్టివ్ నౌన్స్. కలెక్టివ్ నౌన్స్ అంటే గ్రూప్ ఆఫ్ థింగ్స్ కానీ, యానిమల్స్ కానీ, పీపుల్ కానీ కలిపి ఒక పేరు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్లో పిల్లలందరూ కలిసి ఉన్నారనుకోండి, దాన్ని ఏమంటాము? గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ని మనం క్లాస్ అని చెప్తాము, అది కలెక్టివ్ నౌన్ అవుతుంది. టీమ్ అంటే ఒక జట్టు, ఒక ప్లేయర్స్ అందరినీ కలిపి ఒక టీం కింద చెప్తాం, అది కలెక్టివ్ నౌన్. బంచ్, బంచ్ అంటే బంచ్ ఆఫ్ గ్రేప్స్ చెప్తాము, బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అని చెప్తాము.
Yes.
అంటే ఒక గుత్తుగా ఉన్న ఫ్రూట్స్ అని, గుత్తుగా ఉన్న పువ్వులని, సో బంచ్ కింద చెప్తాం దాన్ని.
Banana.
హర్డ్ అంటే గుంపు, సమూహం. ఇప్పుడు ఆ, మనం తెలుగులో మంద అంటాం కదా, గొర్రెల మంద, ఆ, ఆవుల మంద ఇలా చెప్తాం.
ఆవుల
సో దాన్ని ఇంగ్లీష్లో హర్డ్ అంటాం అనమాట. హర్డ్ అంటే గ్రూప్ ఆఫ్ యానిమల్స్ కింద చెప్తాము. ఇదంతా కూడా మనకి దేని కింద వస్తుందంటే కలెక్టివ్ నౌన్, కలెక్టివ్ నౌన్ కింద చెప్తాము. ఏమేమి ఉన్నాయి collective nouns? People, student, sorry students అందరిని కలిపి క్లాస్ అని చెప్తాము. People, class, team, bunch, herd ఇవన్నీ కూడా మనకి కలెక్టివ్ నౌన్స్. తర్వాత మెటీరియల్ నౌన్స్. మెటీరియల్ నౌన్స్ అంటే సబ్స్టెన్సెస్ అండి. అంటే ఏ ఏ పదార్థాలతో దాన్ని తయారు చేశారు, అది ఏ పదార్థం అని చెప్పి మనం ఆ మెటీరియల్ మెన్షన్ చేస్తే that is called the material noun. For example cotton cloth, silk cloth, material ఏంటి అని చెప్పామనుకోండి, అది వాటరా, పెట్రోలా, జ్యూసా, ఇలా చెప్పామనుకోండి అది material noun. Gold, silver, iron, copper ఇలా మెటీరియల్ అని చెప్తే అది మెటీరియల్ నౌన్ అవుతుంది అనమాట. Next abstract noun. Abstract noun అంటే ఫీలింగ్ కానీ ఐడియా కానీ. అంటే ఏదన్నా ఒక ఎక్స్ప్రెషన్ మనం చెప్పాలనుకోండి, he is feeling sad, he is happy, he is angry, he is very joy, he the boy is joyful, ఇలా చెప్తుంటే అంటే అతని యొక్క ఫీలింగ్స్ గురించి మనం చెప్తుంటే దాన్ని అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటాం. Example a brave boy, bravery award, honesty, joy, bravery, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు చెప్పండి టైప్స్ ఆఫ్ నౌన్స్ మనకి ఏమేమి ఉన్నాయి? Types of nouns.
Proper noun, proper noun, common noun, connecting noun, material noun, abstract noun,
Abstract noun.
Abstract noun.
Yes అండి, ఇవన్నీ కూడా మనకి టైప్స్ ఆఫ్ నౌన్స్. నౌన్ అంటే పేరు, ఆ పేరు వేటికి ఉంటుంది పర్సన్, ప్లేస్, థింగ్, యానిమల్. వాటిలో ఎన్ని రకాలు ఉన్నాయి అనేవి ఇక్కడ మనం చూసాం. ఓకేనా? తర్వాత ఇక్కడ చూసాం కదా person, place, animals, things, events. Events కూడా nouns. For example Christmas, birthday, new year, wedding, ఇవన్నీ కూడా నౌన్స్ కింద వస్తాయి. సో ఇంకా అబ్స్ట్రాక్ట్ నౌన్స్ కాకుండా ఇంకా ఒక రెండు నౌన్స్ ఉన్నాయండి. అవి ఏంటి అంటే కౌంటబుల్ నౌన్, అన్కౌంటబుల్ నౌన్. అంటే లెక్కింపదగిన విధంగా ఉంటే కౌంటబుల్ నౌన్ అని, లెక్కించలేని విధంగా ఉంటే దాన్ని అన్కౌంటబుల్ నౌన్స్ అని చెప్తాం. ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే మనం బుక్ ఉందనుకోండి, ఒకటి ఉంటే బుక్ అంటాము, ఒకవేళ ఎక్కువ ఉన్నాయనుకోండి బుక్స్ కింద చెప్తాము. పెన్ ఒకటి ఉంటే సింగులరు, పెన్స్ అంటే plural, apple apples, boy boy. So ఇవన్నీ కూడా కలెక్ట్ కౌంటబుల్ నౌన్స్ అని చెప్తాము. అన్కౌంటబుల్ నౌన్ అంటే అక్కడ మనం ఎన్ని ఉన్నాయో లెక్క లెక్క పెట్టలేము అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్టార్స్ అంటాము, we can't count the stars, right? అప్పుడు అందుకని అది అన్కౌంటబుల్ నౌన్ కింద తీసుకుంటాం. Rice, water, sugar, knowledge, hair ఇవన్నీ కూడా అన్కౌంటబుల్ నౌన్స్ కింద వస్తాయి.
Okay ma'am.
Okay అండి. Next collective nouns. Collective nouns గురించి ఇందాక మనం చూసాం కదా, గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నాము, యానిమల్స్ అన్నాము, థింగ్స్ అన్నాము. సో వేటి వేటికి ఏమేం పేర్లు ఉన్నాయో ఇక్కడ ఉంది చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ టీమ్ అంటే టీమ్ ఆఫ్ ప్లేయర్స్ అని, అంటే ఆటగాళ్ళందరినీ కలిపి మనం తెలుగులో జట్టు అంటాం కదా, ఇంగ్లీష్లో టీమ్ అంటాము. వర్కర్స్ని క్రూ అంటాము. సింగర్స్ అందరినీ కలిపి కాయిర్ అంటాము. మెంబర్స్ని కలిపి కమిటీ అంటాము. రిలేటివ్స్ అంటే ఫ్యామిలీ, మన ఫ్యామిలీ యొక్క రిలేటివ్స్ అని చెప్పి చెప్తాము. ఓకేనా? Crowd of onlookers. Next gang of thieves, panel of experts, mob of protesters, staff of employees, delegation of diplomats, fleet of ships, tribe of indigenous people. ఇవన్నీ కూడా పీపుల్కి రిలేటెడ్ అనమాట.
నెక్స్ట్ యానిమల్స్కి రిలేటెడ్ వచ్చేసి గీస్, బాతులు గుంపుగా ఉంటే గ్యాగిల్ అంటారు. కాకులు గుంపుగా ఉంటే మర్డర్ అంటారు. డాల్ఫిన్స్ గుంపుగా ఉంటే పాడ్ అంటారు. ఫిషెస్ గుంపుగా ఉంటే స్కూల్ అంటారు. బర్డ్స్ అన్ని గుంపుగా ఉన్నాయి అనుకోండి ఫోక్ అంటారు. బీస్ అన్ని గుంపుగా ఉంటే స్వామ్ అంటారు. యాంట్స్ అన్ని గుంపుగా ఉంటే కాలనీ అంటారు అనమాట. మంకీస్ అన్ని గుంపుగా ఉన్నాయి అనుకోండి ట్రూప్ అంటారు. ఇంకా తెలుగులో ట్రూప్ అని వేటికి అంటారు చెప్పండి? తెలుగులో కూడా ఆ, ఆ,
వాది రూప్ని ఆ సంగీతం సంబంధించి ఉంటే ట్రూప్ అంటారు.
ట్రూప్ ఆఫ్ బాయ్స్ అంటారు, ట్రూప్ ఆఫ్ మ్యూజిషియన్స్ అంటారు. సో మా కోతులు కూడా గుంపుగా ఉంటే ట్రూప్ లాగా చెప్తారనమాట. Next tower of giraffes, giraffes అన్ని గుంపుగా ఉంటే టవర్ చెప్తారండి. పప్పీస్ ఉన్నాయనుకోండి, అంటే కుక్క పిల్లలన్నీ గుంపుగా ఉంటే లీటర్ అంటారు. టర్టిల్స్ తాబేళ్ళన్నీ గుంపుగా ఉంటే బేల్ అంటారు.
లీటర్.
ఓల్స్ అన్ని గుంపుగా ఉంటే పార్లమెంట్ అంటారు. బ్యాట్స్ అన్ని గుంపుగా ఉంటే క్లౌడ్ అంటారంటండి. ఈ విధంగా.
క్లౌడ్.
నెక్స్ట్ వస్తువులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు కర్రలన్నీ ఒక దగ్గర ఉంటే కర్రలు ఉమ్, మోపు అంటాం కదా తెలుగులో, దాన్ని బండిల్ అంటాం అనమాట. స్టాంప్స్ అన్ని ఒక దగ్గర ఉంటే కలెక్షన్ అంటారు. కార్డ్స్ అన్ని ఒక దగ్గర ఉంటే డెక్ అంటారు. సిగరెట్స్ అన్ని ఒక దగ్గర ఉంటే ప్యాక్ అంటారు. నెక్స్ట్ టూల్స్ అన్ని ఒక దగ్గర ఉంటే సెట్ అంటారు అంటండి. బుక్స్ అన్ని ఒక దగ్గర పేర్చామనుకోండి దాన్ని పైల్ ఆఫ్ బుక్స్ అంటారు. పేపర్స్ అన్ని ఒక దగ్గర ఉంటే స్టాక్ అంటారు, స్టాక్ ఆఫ్ పేపర్స్. బట్టలన్నీ ఒక దగ్గర పెడితే హీప్, గుట్ట, బట్టల గుట్ట అంటాం కదా, హీప్ అంటాం.
హీప్.
చుక్కలన్నీ ఒక దగ్గర ఉంటే క్లస్టర్ అంటాం. ముత్యాలన్నీ ఒక దగ్గర ఉంటే స్ట్రింగ్ అంటాం. కార్స్ అన్ని ఒక దగ్గర ఉంటే ఫ్లీట్ అంటాం అంటండి. కుకీస్ అన్ని ఒక దగ్గర ఉంటే బ్యాచ్ అంటాం. షూస్ అన్ని ఒక దగ్గర ఉంటే పెయిర్ అంటాము. మౌంటైన్స్ అన్ని ఒక దగ్గర ఉంటే రేంజ్ ఆఫ్ మౌంటైన్స్ అంటాం. అంటే పర్వత శ్రేణి అంటాం కదా, దాన్ని రేంజ్ ఆఫ్ మౌంటైన్స్. ఒకటే ఉంటే మౌంటైన్, మౌంటైన్స్ అన్ని ఒక దగ్గర ఉంటే రేంజ్ ఆఫ్ మౌంటైన్స్ అంటారంట. సో ఇవన్నీ కూడా కలెక్టివ్ నౌన్స్, ఇవి నేర్చుకోండి. రేపు క్లాస్లో మళ్ళీ అడుగుతాను, అప్పుడు చెప్తారు కానీ బాగుంటుంది అనమాట ఇది. ఇక్కడ మీరు ఇందాక చదివారు కదా, గ్రూప్ ఆఫ్ క్లాత్స్ అంటే దానికి ఏం చెప్తాం మనం? గ్రూప్ ఆఫ్ కాయిన్స్ని ఏం చెప్తాము? గ్రూప్ ఆఫ్ కార్డ్స్కి ఏం చెప్తాము? గ్రూప్ ఆఫ్ మ్యాచెస్కి ఏం చెప్తాము? గ్రూప్ ఆఫ్ బ్రిక్స్కి ఏం చెప్తాము? గ్రూప్ ఆఫ్ టాయ్స్కి ఏం చెప్తాము? ఇవన్నీ ఆన్సర్స్ నాకు మీరు రేపు క్లాస్లో చెప్పాలి. వర్క్ షీట్స్ పెడతాను, ఓకేనా అండి? అలాగే group of keys, group of flowers, group of books, group of papers.
Okay ma'am. Bunch ma'am, Bunch.
Very good అండి. గ్రూప్ ఆఫ్ గ్రేప్స్ అంటే బంచ్. గ్రూప్ ఆఫ్ స్టిక్స్ అంటే?
స్టిక్స్ అంటే బండెల్.
వెరీ గుడ్ అండి. మరి గ్రూప్ ఆఫ్ బుక్స్ అంటే?
Stick. I no ma'am. సరే, ప్రిపేర్ అవి చెప్తాను మ్యామ్.
ఓకే, అవి చూసుకొని నాకు రేవా. Next group of cows, group of horses, group of bees, group of frogs, group of camels and group of snakes, వీటన్నిటికీ కూడా ఆన్సర్స్ నాకు రేపు క్లాస్లో చెప్పాలి. గ్రూప్ ఆఫ్ ఎలిఫెంట్స్ ఒక దగ్గర, గ్రూప్ ఆఫ్ వోల్స్ ఏమంటాము, గ్రూప్ ఆఫ్ షీప్ ఏమంటాము, గ్రూప్ ఆఫ్ మంకీస్ ఏమంటాము, గ్రూప్ ఆఫ్ యాంట్స్కి ఏమంటాము?
ఓకే. Yes ma'am.
యాంట్స్కి ఏమంటాము? Colony.
Colony.
Right, group of ants అంటే కాలనీ.
monkeys కి
మంకీస్కి ట్రూప్.
మంకీస్ కి ట్రూత్.
ఎస్ అండి. గ్రూప్ ఆఫ్ బర్డ్స్ మరి?
బర్డ్స్ కి వన్.
పర్లేదు, ఆలోచించుకొని నాకు రేపు ఆన్సర్ చెప్పండి.
నో మ్యామ్.
అదేవిధంగా ఇక్కడ group of deer, group of lions, group of dogs, group of fish, group of cats and group of ducks, వీటన్నిటికీ ఆన్సర్స్ నాకు రేపు క్లాస్లో.
ఫిష్ కి మ్యామ్ స్కూల్ స్కూల్ చెప్పాను ma'am.
ఎస్ అండి, School of fish, very good. మరి పప్పీస్ అన్ని ఒక దగ్గర ఉంటే?
Little.
Litter, very good అండి.
లీటర్.
మరి group of cats, group of ducks? పర్లేదు, ఆలోచించుకొని వీటన్నిటికీ ప్రిపేర్ అయ్యి నాకు రేపు ఆన్సర్ ఇవ్వండి చాలు. ఓకేనా? సో ఈ క్లాస్లో దీని ఇదంతా మనం ఈరోజు టైప్స్ ఆఫ్ నౌన్స్ గురించి చూసామన్నమాట.
ఓకే మ్యామ్.